కల్కి 2.
Prabhas నటించిన కల్కి 2898 AD 2024లో విడుదలై భారీ విజయాన్ని సాధించింది. నాగ్ అశ్విన్ దర్శకత్వంలో తెరకెక్కిన ఈ మైథాలజీ మూవీ 1200 కోట్లకు పైగా వసూళ్లు రాబట్టింది. ఈ సినిమాలో ప్రభాస్, అమితాబ్ బచ్చన్, దీపికా పదుకొనే, కమల్ హాసన్ వంటి స్టార్స్ నటులు కీలక పాత్రలు పోషించారు. కల్కి 2898 AD యొక్క మొదటి భాగం 2024లో విడుదలైంది. అయితే రెండవ భాగం విడుదల గురించి ఇంకా అనేక ప్రశ్నలు ఉన్నాయి. ఇక ఈ సినిమాలో చివర్లో ప్రభాస్ కర్ణుడి అవతారంలో కనిపించి విలన్ యాస్కిన్ సంజీవిని తాగి తన యవ్వనాన్ని తిరిగి పొందినట్లు చూపించారు. కల్కి మూవీ రిలీజ్ ఎప్పుడు అంటే ఈ సీన్ తర్వాత జరిగే కథే ఇప్పుడు రెండవ భాగంలో చూపించబడాల్సి ఉంది. ఇప్పుడు సినిమా సెకండ్ పార్ట్పై క్లారిటీ వచ్చేసింది. చిత్ర నిర్మాత అశ్వనిధన్ తాజా ఇంటర్వ్యూలో వెల్లడించారు. కల్కి 2898 AD second part shooting ఈ ఏడాది ఏప్రిల్ లేదా మేలో ప్రారంభం కానుందని చెప్పేశారు. ఈ సినిమా ఈ ఏడాది డిసెంబర్ నాటికి షూటింగ్ పూర్తయ్యే అవకాశం ఉందని కూడా ఆయన వెల్లడించారు. మొదటి భాగంలోనే రెండో భాగానికి సంబంధించిన కొన్ని కీలక సన్నివేశాలు 25 నుంచి 30% చిత్రీకరించాం. దీంతో త్వరలోనే రెండో భాగం షూటింగ్ని పూర్తి చేస్తాం. 2025 చివరిలో సినిమా విడుదల చేయడానికి ప్రయత్నిస్తున్నామని నాగ్ అశ్విన్ అశ్వనిధన్ అన్నారు. ఈ సినిమాకు సంబంధించిన అంచనాలు చాలా ఎక్కువగా ఉన్నాయి. కథ, విజువల్స్, నటనలోనూ ప్రేక్షకులు అంగీకారం పొందినటువంటి కల్కి 2898 AD cinema sequels విషయంలో కూడా అభిమానులు తీవ్ర ఉత్కంఠలో ఉన్నారు. ప్రభాస్, అమితాబ్ బచ్చన్, దీపిక, కమల్ వంటి స్టార్స్ ప్రధాన పాత్రలో నటించడం చాలా సంతోషం. ఈ చిత్రానికి మరింత ఆకర్షణ జోడించింది అద్భుతమైన విజువల్స్ అని చెప్పడంలో ఎలాంటి సందేహం లేదు. ఇక ఇప్పుడు కల్కి 2898 AD second part విడుదల కోసం అభిమానులు ఆసక్తిగా ఎదురుచూస్తున్నారు. 2025లో రాబోయే ఈ సినిమాకు సంబంధించినటువంటి మరిన్ని అప్డేట్లు త్వరలోనే రానున్నాయని నాగ్ అశ్విన్ చెప్పడంతో అభిమానులందరూ కూడా చాలా సంతోషాన్ని వ్యక్తపరుస్తూ ఉన్నారు.